ఈ పండుని చూడగానే చాలామంది పచ్చి టొమాటో అనుకుంటారు, కానీ ఇది టొమాటో కాదు. ఇది చూడటానికి అలాగే ఉంటుంది. కాకపోతే ఈ ఫ్రూట్ పేరు వచ్చేసి పర్సిమాన్ లేదా జపాన్ పండు అని కూడా అంటారు. ఇండియాలో చాలా అరుదుగానే దొరుకుతుంది, కానీ విదేశాల్లో దీన్ని చాలా ప్రాముఖ్యంగా తింటారు. ఇది ఎక్కువ China, Japan, South Korea, Brazil, America అలాంటి కంట్రీస్లో ఎక్కువగా తింటారు. ఎందుకు దీన్ని ఎక్కువగా తింటారంటే దీనిలో vitamin A, vitamin C, fibre, antioxidants పుష్కలంగా ఉంటాయి. చర్మానికి, కళ్ళకి, హార్ట్ హెల్త్కి చాలా మంచిది. డైజెషన్కి కూడా బాగా సహాయపడుతుంది. దీన్ని ఇంకా ఎలా తినాలంటే ఆ పైన అలా ఉంది కదా, దాన్ని చాకుతో కానీ ఒక స్పూన్తో కానీ తీసేసి మనం యాపిల్ ఎలా తింటాం అలా స్లైసెస్గా కట్ చేసుకుని తినచ్చు. తొక్క కూడా తినేయచ్చు, లేదా మనం కొరుక్కునైనా తినచ్చు. ఇంకా దీని టేస్ట్కి వచ్చేసి ఈ ఇది కొంచెం యాపిల్ లాగా, కొంచెం మ్యాంగో మిక్స్ అయినట్లుగా అట్లాగా అనిపిస్తుంది. దీనిలో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ వెరైటీలో అయితే ఇది కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తినచ్చు. వేరే వెరైటీస్ అయితే మనం అది బాగా పండాకే తినాలి. ఇది కొంచెం క్రంచీగాను చాలా ఎలా అనిపించిందంటే కాస్త యాపిల్ లాగా అనిపించింది. ఇంకా మీరు ఎప్పుడైనా ఈ పర్సిమన్ పండుని తిన్నారా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.